హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే చాలా చాలా హ్యాపీగా అయితే నేను ఉదయాన్నే పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు దోశలు కానీ ఇడ్లీలు కానీ అయితే చేయట్లేదు అనమాట. ఇప్పుడు మనం దోశలు చేస్తుంటే పిల్లలకి మందం చేస్తుంది. అప్పుడప్పుడు కొంచెం టిఫిన్లు కూడా వాళ్ళకి రకరకాలుగా చేస్తుంటే ఇష్టపడతారు. అందులో హర్షి పాప నైట్ పూరీలు చేయమని అడిగింది. ఇక పిల్లలకి నైట్ పెట్టామనుకోండి అరగవు. అందుకే నేను ఉదయాన్నే అయితే ఇక చపాతీ అయితే స్టార్ట్ చేశాను.
ఎందుకంటే వాళ్ళు తినేసి
పడుకుంటారు కాబట్టి ఇక అరగవు అనమాట. ఎప్పుడు దోశలు చేస్తున్నా కూడా మందం మందం చేస్తుంది. నేను ఎప్పుడు దోశ పిండి ఒక 2 డేస్కి సరిపడా ఎప్పుడు పిండి అయితే సాయంత్రం పూట కూడా పోసుకోవటానికి ఒక 2 కేజీలు ఒకేసారి పట్టేసుకుంటాను పిండి. అలాంటిది ఈసారి ఏంటంటే పిండి అయితే పట్టలేదన్నమాట. ఇప్పుడు దోశలు తింటున్నా కూడా మందంగా ఉంటుంది. ఇక అప్పుడప్పుడు కొంచెం వెరైటీ మారుస్తూ ఉంటే ఉదయం పూట టిఫిన్లు పిల్లలకు కూడా ఇష్టంగా తినాలనిపించింది కదా. ఇక పూరీలు అంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి కదా. అందుకని ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి అయితే నేను పిల్లలకి ఎక్కువ శాతం అయితే పెట్టను అనమాట. అందుకే చపాతీలు అయితే చేస్తాను. ఇవి కూడా బాగానే తింటారు. ఇవి వీటిలోకి ఏంటంటే బంగాళదుంప కర్రీ చేశాను. అదే మనం ఏదైనా చట్నీ అలాంటివి కానీ చేసామనుకోండి వాళ్ళైతే ఇష్టంగా తినరు అనమాట. పూరికి కానీ చపాతీకి కానీ ఈ బంగాళదుంప ఈ పులుసు అయితే బాగుంటుంది. అంత చిక్కగా కాకుండా అంత పలసగా కాకుండా ఈ బంగాళదుంప పచ్చి వేసి టమాటాలు వేసి ఇలా కూర అయితే చేశాను. ఆల్మోస్ట్ ఆ కర్రీ కూడా రెడీ అయిపోయింది. అంటే రైస్లోకి అయితే కాదు, రైస్లోకి నేను సపరేట్గా అన్నంలోకి ఇదిగోండి ఇక్కడ వెండి చేపల పులుసు అయితే చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఎన్ని రోజులు అవుతుందో ఎండు చేపల పులుసు చేసి, అందుకే ఎండు చేపలు టమాటాలు ఎక్కువ వేసుకొని ఈ పులుసు అయితే ఎండు చేపల పులుసు అయితే చేశాను. ఒక పక్క మా ఆయనకి మా పెద్దోడికి అయితే బాక్స్కి అయితే వేసాను అనమాట. పిల్లలైతే ఆ స్కూల్లో తింటారు, అంటే పక్కన పిల్లలు కూడా తింటారంట. అంటే పెద్ద పిల్లలు అయిపోయారు కదా. అదే చిన్నపిల్లలు అనుకోండి, మనం ఎండు చేపల పులుసు, చేపల పులుసు, చికెన్ అవి వేసినా కూడా చిన్నపిల్లలు అయితే తినలేరు. ఇక పెద్ద పిల్లలే కాబట్టి ఇక మా పెద్ద అబ్బాయికి అలాగే మా ఆయన పనికి వెళ్తున్నాడు కదా, ఇక ఇద్దరికైతే ఇలా బాక్సులు అయితే రెడీ చేశాను. ఇంకో పక్క అయితే ఈ చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా మారుస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఇక పిల్లల్ని అయితే అందరిని అయితే పంపించేసాను. పంపించిన తర్వాత ఇక ఇక్కడ నుంచి సాయంత్రం అనమాట. సాయంత్రం హర్షి పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడైతే నేను ఈ రోజైతే మైసూర్ పాక్ అయితే చేస్తున్నాను. ఫుల్ వీడియో అయితే చూపించట్లేదులేండి. అంటే ఇది మొత్తం ప్రాసెస్ మైసూర్ పాకు ఎలా చేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి, ఇదంతా అయితే నేను చూపించట్లేదు అనమాట. ఆల్మోస్ట్ మన ఛానల్లో వీడియో అయితే ఉంది, అంటే మైసూర్ పాకు ఎలా చేసుకోవాలో. అందుకని ఈరోజైతే నేను ఒక 2 కప్పులు పంచదార, అలాగే ఒక 2 కప్పులు శనగపిండి అయితే తీసుకొని చేస్తున్నాను అనమాట. స్వీటు మరి అంత ఎక్కువ కాకుండా అంత తక్కువ కాకుండా ఇలా మైసూర్పాకు అయితే చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఈరోజు స్వీటు ఎందుకు చేస్తున్నానంటే మైసూర్పాకు అప్పటికప్పటికి సడన్గా అనమాట. మొన్న మనకి రిపబ్లిక్ డే జరిగింది కదా పోయిన ఆదివారం, అంటే రేపటికి వారం రోజుల క్రితం అనమాట. మనకి ఛానల్ ఎలా మానిటైజేషన్ అయ్యిందో అలాగే మనకి డబ్బులు రావాలంటే మన ఛానల్‌కి $100 అయిన తర్వాత మాత్రమే మనకి పేమెంట్ అయితే వస్తదనమాట. అలాగే ముందుగా $10 అయిన తర్వాత గూగుల్ పిన్ అయితే వచ్చిద్ది. ఇంత మటుకైతే రాలేదు కదా! నాకు రిపబ్లిక్ డే రోజునే 100 కాదు, $10 అయితే అయినాయి అనమాట. ఇంక అందుకే ఆ రోజే గూగుల్ పిన్ అంటే అంతకుముందు రోజే ఆ $10 అయితే అయినాయి అనమాట. $10 అవ్వగానే మనకి గూగుల్ పిన్ అయితే అప్లై చేసుకోవాలనమాట. ఇక నాకు యూట్యూబ్ నుంచి మనకి మెసేజ్ అయితే ఒక 4 రోజుల క్రితమే వచ్చింది. ఇక మా పెద్దోడికైతే కుదరలేదనమాట. అది అప్లై చేయడానికి కాలేజీకి వెళ్తున్నాడు కదా! ఇక ఉదయం వెళ్ళి సాయంత్రం 8:30కి అలా వస్తున్నాడు. ఇక 4 రోజులు ఆ వారం అంతా చేయలేదనమాట. తర్వాత రిపబ్లిక్ డే రోజే మనకి 2000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. అలాగే 4 రోజుల క్రితం మనకి $10 అయ్యాయి కదా! అందుకోసమే ఈ స్పీడ్‌గా అందులో నాకు ఇష్టమైన రిపబ్లిక్ డే రోజు ఈ 2 అయిపోయినాయి కదా అప్పటికల్లా. అందుకని నేను ఆ రోజు కాకుండా ఈ మరుసటి రోజు, అంటే అప్పుడైతే కుదరలేదు. స్కూల్ దగ్గరికి ఇదంతా వీడియో పెట్టాను కదా! ఇక నా పనులే సరిపోయినాయి. ఇక నా 2 రోజుల తర్వాత అయితే ఇదిగోండి హర్షి పాప నేను కలిసి సాయంత్రం అందరూ ఇంటికి వచ్చే టైం కదా! ఇంక ముందుగా హర్షి పాప వస్తుంది కానీ ఇలా వస్తుంది కాబట్టి ఇలా మైసూర్ పాక్ అయితే చేసి హర్షిత నేను ఇలా ఒక చిన్న పార్టీ అయితే చేసుకున్నాం అనమాట. $10 అయినందుకు అందులో గూగుల్ పిన్కి అప్లై చేసామన్నమాట. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో అయితే తీస్తాను. 3 వారాల తర్వాత అయితే వస్తుంది అన్నారు. అంటే మెసేజ్ అయితే ఇచ్చారనమాట యూట్యూబ్ నుంచి. అప్పుడైతే వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఇదంతా మీరు నా వీడియో చూసి ఈ సబ్స్క్రైబ్ చేయటం వలన అలాగే నాకు యూస్ అయితే చాలా లేట్‌గానే వస్తున్నాయి. ఎప్పుడో అయిపోవాలన్నమాట $10. కానీ పర్లేదండి. ఇప్పటికైనా అయినాయి. 2000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. 1000 మంది అయినప్పుడైతే కేక్ కోసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ 2000 మంది అయ్యారు కదా! స్వయంగా ఇంట్లోనే మైసూర్ పాక్ అయితే చేసి హర్షి పాప నేను ఇలా ఒక చిన్న పార్టీ అయితే చేసుకున్నమాట. మా ముందైతే పిల్లలైతే ఉన్నారు. ఇక వాళ్ళైతే వీడియోలో అంతకైతే కనిపించరు అనమాట. అందుకోసం ఇలా స్వీట్ అయితే చేసాం. ఇలాంటి ఏదన్నా హ్యాపీగా ఉన్నప్పుడు ఏంటంటే ముందుగా మనకి హాట్ కన్నా స్వీట్ తినాలనిపిస్తుంది కదా! ఇలా చిన్న పార్టీ అయితే చేసుకున్నాం అనమాట. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.